నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మచిలీపట్నంలోని గాంధీ బొమ్మ అయ్యప్ప స్వామివారి ఆలయంలో స్వామివారికి ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. స్వామివారిని స్తుతిస్తూ భక్తి గీతాలను ఆలపించారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. గుంటూరు కృష్ణా పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను గెలిపించాలని మచిలీపట్నం హౌసింగ్ బోర్డు కాలనీలో శనివారం టీడీపీ నాయకుడు అక్కుమహంతి రాజా ఆధ్వర్యంలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మచిలీపట్నం నగరంలోని రాజీవ్నగర్లో శనివారం మున్సిపల్ అధికారులు ఆక్రమణలు తొలగించారు. రోడ్డు పక్కన మార్జిన్లో దాదాపు పది ఆక్రమణలున్నట్లు మున్సిపల్ అధికారులు గుర్తించారు. టౌన్ ప్లానింగ్ అధికారులు ఎస్కవేటర్లతో ఆక్రమణలను తొలగించే కార్యక్రమం చేపట్టారు. దీంతో ఎస్సీ కమిషన్ మాజీ చైర్మన్ మారుమూడి విక్టర్ ప్రసాద్, లంకా సూరిబాబు తదితరులు ఆక్రమణలు ఆపాలంటూ ఆందోళన చేపట్టారు. మచిలీపట్నం చిలకలపూడిలో నూకాలమ్మ తల్లి జాతర శనివారం వైభవంగా జరిగింది. నూకాలమ్మ అమ్మవారు పోతురాజును ఊరేగించారు. మేళతాళాలు, విచిత్ర వేషాలతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో వేలాది భక్తులు పాల్గొన్నారు. కమిటీ పెద్దలు కొండపల్లి రవి, బాలాజీ, చిలంకుర్తి నెహ్రూ, సీతారామయ్య, రామగాని గణేష్లతో పాటు మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ పంచపర్వాల కాశీ విశ్వనాథం తదితరులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. మహిళలు అమ్మవారికి అడుగడుగునా మంగళహారతులిచ్చారు. విద్యార్థి దశ నుంచే ట్రాఫిక్పై అవగాహన కలిగి ఉండాలని జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావు, జిల్లా కలెక్టర్ బాలాజీ అన్నారు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల ముగింపు సందర్భంగా శనివారం వివిధ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు జిల్లా ఎస్పీ గంగాధర్ తన ఛాంబర్లో బహుమతులు అందజేశారు. కాగా జిల్లా కలెక్టర్ తన కార్యాలయం వద్ద విజేతలైన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఎస్పీ, కలెక్టర్లు విద్యార్థులను అభినందించారు. బాల్యం నుంచి ట్రాఫిక్ నిబంధనలు తెలిస్తే ప్రమాదాల బారి నుంచి తప్పించుకోవచ్చన్నారు. హెల్మెట్ వాడకంపై విద్యార్థులు ప్రచారం చేయాలన్నారు. తడి, పొడి చెత్తలను వేరు చేయడంపై అవగాహన కల్పించుకుని పరిశుభ్రమైన స్వచ్ఛత గ్రామాలుగా తీర్చిదిద్దడంలో సహకారం అందించాలని జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రతి నెలా మూడవ శనివారం నిర్వహించే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం గూడూరు మండల కేంద్రంలో సోర్స్ రీసోర్స్ కార్యక్రమంలో పాల్గొని తడి, పొడి చెత్తలను వేరు చేసే విధానాన్ని పరిశీలించారు. గ్రామంలో తడి, పొడి చెత్త వేరు చేయడంపై సరైన అవగాహన లేకపోవడం, చెత్త నుంచి సంపద తయారీ కేంద్రం నిరుపయోగంగా ఉండటంపై కలెక్టర్ పంచాయతీ సెక్రటరీ, ఈవో ఆర్డీలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ బాలాజీ మాట్లాడుతూ మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీల్లో ప్రజలు గృహాలలో రోజూ వాడే వస్తువులలో తడి, పొడి చెత్తలను వేరు చేసి పారిశుద్ధ్య కార్మికులకు అందచేయాలన్నారు. కాగా గూడూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కలెక్టర్ బాలాజీ ఆకస్మికంగా తనిఖీ చేశారు. రోగులకు అందుతున్న వైద్య సేవలను పరిశీలించారు. మచిలీపట్నంలో మిద్దె తోట నిర్వహిస్తున్న రిటైర్డు టీచర్ ముంతాజ్ బేగంకు కందుకూరులోని మార్కెట్ యార్డులో శనివారం జరిగిన కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు స్వచ్ఛాంధ్ర అవార్డు అందజేశారు. మచిలీపట్నం గాంధీనగర్లో మిద్దె తోట నిర్వహిస్తూ తన ఇంటిలోని తడి చెత్తను ఎరువుగా తయారు చేస్తున్న ముంతాజ్ బేగంకు చంద్రబాబు అవార్డును అందజేశారు. ఈ సందర్భంగా ముంతాజ్ బేగంను మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ మచిలీపట్నం శాఖ అధ్యక్షుడు శ్రీరామ్ అభినందనలు తెలిపారు. గుంటూరు, కృష్ణాజిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను గెలిపించాలని గొర్రెపాటి గోపీచంద్ అన్నారు. శనివారం మచిలీపట్నం ఎస్ఎస్ఆర్ డిగ్రీ కళాశాల జార్జి కార్నేషన్ హైస్కూల్లో గోపీచంద్ విస్తృతంగా ఎన్నికల ప్రచారం చేశారు. గోపీచంద్తో పాటు మున్సిపల్ మాజీ chairman Motamarri Baba Prasad, T D P rural party అధ్యక్షుడు కుంచే నాని, టీడీపీ నాయకుడు ఫణికుమార్ తదితరులు పాల్గొన్నారు. కాగా బందరు మండలం వి కానూరు తదితర గ్రామాల్లో కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ పర్యటించి గ్రాడ్యుయేట్ల వద్దకు వెళ్లి మొదటి ప్రాధాన్యత ఓటు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బొమ్మిడి ఏడుకొండలు, పీతారాము, గోపు నరేష్ కుమార్, కొండా తదితరులు పాల్గొన్నారు. ఎటువంటి భూ వివాదాలకు తావు లేకుండా భూముల రీసర్వే నిర్వహించాలని జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ అధికారులను ఆదేశించారు. జిల్లాలో నిర్వహిస్తున్న రీసర్వే ప్రక్రియను క్షేత్రస్థాయిలో పరిశీలించడంలో భాగంగా జిల్లా కలెక్టర్ బాలాజీ శనివారం గూడూరు మండలం కలపటం గ్రామంలో రీసర్వే ప్రక్రియను క్షేత్రస్థాయిలో రైతుల సమక్షంలో పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ భవిష్యత్తులో ఎటువంటి భూ సమస్యలు ఉత్పన్నం కాకుండా రీసర్వే జాగ్రత్తగా చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రాజ్యలక్ష్మి పాల్గొన్నారు. పరిశుభ్రత, పచ్చదనం, పర్యావరణ పరిరక్షణ కోసం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కమిషనర్ మన్నం గోపాలరావు పిలుపునిచ్చారు. సోర్స్ రిసోర్స్ అనే టీంతో శనివారం పెడన పట్టణంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఆయా వార్డుల్లో మాట్లాడారు. కాగా చెత్తను తడి చెత్తగా, పొడి చెత్తగా ఎలా వేరు చేయాలో ఆయన పారిశుద్ధ్య కార్మికులకు అవగాహన కల్పించారు. శానిటరీ ఇన్స్పెక్టర్ హరికిషోర్, శానిటరీ సెక్రటరీలు, మేస్త్రిలు, కార్మికులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రాష్ట్ర అభివృద్ధికి, స్వర్ణాంధ్ర నిర్మాణానికి ఆలపాటిని గెలిపించాలని రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు, నియోజకవర్గ ఎమ్మెల్సీ పరిశీలకుడు గొట్టుముక్కల రఘురామరాజులు అన్నారు. శనివారం వీరిరువురు పెడన పట్టణంలోని పదమూడు, పద్నాలుగు వార్డుల్లో ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరుతూ ఇంటింటి ప్రచారం చేశారు. ఈ ప్రచార కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఎక్కల శ్యామలయ్య, ఆ పార్టీ నాయకులు వాసా సాంబశివరావు, అనుముల పూర్ణచంద్రరావు, మెట్ల సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు. జాతీయ కాపు సంఘం రాష్ట్ర లీగల్ సంఘం రాష్ట్ర లీగల్ సెల్ అధ్యనిగా మచిలీపట్నానికి చెందిన ప్రముఖ న్యాయవాది లంకిశెట్టి బాలాజీని నియమించారు. శనివారం జాతీయ కాపు సంఘ వ్యవస్థాపకుడు కె మురళీకృష్ణ నాయుడు ఈ నియామక పత్రాన్ని అందజేశారు. వీరితో పాటు విజయవాడ బార్ అసోసియేషన్కు చెందిన సీనియర్ న్యాయవాది బత్తిన హరిరామ్ను ఉపాధ్యక్షునిగా నియమించారు. ఈ సందర్భంగా కృష్ణాజిల్లా కాపు సంఘ అధ్యక్షుడు జి నాగరాజు ఈ ఉత్తర్వులను అందజేశారు. ఈ సందర్భంగా లంకిశెట్టి బాలాజీ మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర రాజకీయాలలో కీలక పాత్ర వహిస్తున్న కాపు సామాజిక వర్గంలోని పేద, మధ్య తరగతి కుటుంబాల అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తానన్నారు. చట్టరీత్యా కాపు సామాజిక వర్గానికి రావలసి ఉన్న రిజర్వేషన్ల కోసం పోరాటం చేయడం జరుగుతుందన్నారు. తనపై విశ్వాసంతో ఈ పదవిని ఇచ్చినందుకు జాతీయ అధ్యక్షుడు మురళీకృష్ణకు బాలాజీ ధన్యవాదాలు తెలిపారు. ఈ నెల ఇరవై ఏడున జరిగే ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల శాసనమండలి ఎన్నికలో ఓటు ఎలా వేయాలన్న విషయమై పట్టభద్రులు అవగాహన కలిగి ఉండాలని తహసీల్దార్ కె అనిల్ కుమార్ అన్నారు. శనివారం పెడన మున్సిపల్ కార్యాలయంలో ఎమ్మెల్సీ ఎన్నికపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసి ఓటు వేసే విధానాన్ని వివరించారు. పట్టణంలోని బిజికే జడ్పీ హైస్కూల్లో పోలింగ్ కేంద్రం ఏర్పాటు చేశామన్నారు. పెడన మండలంలో ఒక వెయ్యి రెండు వందల యాభై మంది పట్టభద్ర ఓటర్లు ఉన్నారన్నారు. పోలింగ్ ఉదయం ఎనిమిది గంటల నుంచి ప్రారంభమవుతుందన్నారు. అనంతరం పట్టణంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. Commissioner M Gopalarao, municipal, revenue ఉద్యోగులు పాల్గొన్నారు. ఆడబిడ్డలపై నీచంగా మాట్లాడిన మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని అరెస్టు చేయడంలో తప్పులేదని టీడీపీ సీనియర్ నాయకుడు, మాజీ కౌన్సిలర్ బత్తిన దాసు అన్నారు. శనివారం టీడీపీ పార్లమెంటు కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గురించి మాట్లాడే అర్హత అంబటి రాంబాబుకు లేదన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు చిల్లిముంత ఫణికుమార్, బాడిగా శంకర్ తదితరులు పాల్గొన్నారు. స్వచ్ఛతా కార్యక్రమాలు చేపడుతూ మచిలీపట్నం నగరాన్ని సుందర బందరుగా తీర్చిదిద్దుదామని మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్ అన్నారు. శనివారం బస్టాండ్ ఎదురుగా ఉన్న ఈశ్వర్ రెసిడెన్సీ పక్కన ఉన్న మెయిన్ రోడ్డులో వీధులను మున్సిపల్ మాజీ chairman Motamarri Baba Prasad, senior T D P నాయకుడు గొర్రెపాటి గోపీచంద్ చీపుళ్లు పట్టి శుభ్రం చేశారు. నాయకులు కుంచే నాని, ఫణికుమార్తో పాటు ఈశ్వర్ రెసిడెన్సీ అధినేత వేమూరి ఈశ్వర్ తదితరులు పాల్గొన్నారు. జిల్లా కేంద్రమైన మచిలీపట్నంలో మూడవ శనివారాన్ని పురస్కరించుకుని వివిధ శాఖల ఉద్యోగులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు ప్లకార్డులు పట్టుకుని ర్యాలీలు నిర్వహించారు. జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి వద్ద జరిగిన ర్యాలీలో ఆసుపత్రి డిప్యూటీ సూపరింటెండెంట్ శ్రీనివాస్తో పాటు భగత్ సింగ్ నాయక్, నిరంజన్, వైద్యులు, నర్సులు పాల్గొన్నారు. ఆసుపత్రి ఆవరణను శుభ్రం చేశారు. ఈ కార్యక్రమంలో డివైఈఓ శేఖర్ సింగ్, ఎంఈఓ దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. మిద్దె తోటలను పెంచుతూ వినూత్న రీతిలో మచిలీపట్నంలోని స్వచ్ఛ కృష్ణా ఛాంపియన్లు అందరికీ ఆదర్శమని కృష్ణాజిల్లా కలెక్టర్ డికే బాలాజీ అన్నారు. మచిలీపట్నంలో శనివారం స్వచ్ఛంద్ర కార్యక్రమం కింద మిద్దె తోటలు పెంచుతున్న గొడుగుపేటకు చెందిన చుండూరు సౌదామిని, మలకాపట్నంకు చెందిన తన్నీరు నందినిల ఇళ్లకు వెళ్లి మిద్దె తోటలు పరిశీలించి స్వచ్ఛ మచిలీపట్నం అవార్డులను కలెక్టర్ అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ చెత్త నుంచి సంపద తయారీ చేస్తున్న సౌదామిని, నందినిలు అందరికీ ఆదర్శమన్నారు. నగరపాలక సంస్థకు తడి చెత్త ఇవ్వకుండా తన ఇంటి వద్దే ఈ మహిళలు తోటలు పెంచుతూ ఆదర్శంగా నిలిచారన్నారు. ఈ కార్యక్రమంలో Bandar R D O K Swathi, municipal commissioner Bapiraju తదితరులు పాల్గొన్నారు. రాజుపేటలో పునర్నిర్మించిన ప్రాచీన రామాలయంలో విగ్రహాల పునః ప్రతిష్ఠ కార్యక్రమం శనివారం వైభవంగా జరిగింది. శ్రీ సీతా కోదండ రామచంద్రమూర్తి, లక్ష్మణ, ఆంజనేయ స్వామి విగ్రహాలు, పంచలోహ విగ్రహాలు ప్రతిష్ఠ వైభవంగా జరిగింది. ప్రతిష్ఠ అనంతరం భారీ అన్న సమారాధన నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భక్త మహాశయులారా.
ఇటువైపు వచ్చేవాళ్ళు ఇటు రావచ్చు, లేదంటే అటు మీరు వెళ్ళా కూడా వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి బయటకు వచ్చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.